Democratic Republic and to secure all its citizens justice, social, economic, having solemnly resolved to constitute India into its silent silent. మీరు సైలెంట్గా ఉంటే పాపం వెనక వాళ్ళకి వినిపిస్తుంది. పుస్తకం ఒకటి ఆ, తయారు చేసి రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఇది తెలుగు మాధ్యమంలో తయారు చేయడం జరిగింది. ఈ దేశానికి యజమానులు ఎవరు? We we are the management, we are the governors for our country, we are the rule.
ఇలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు సమాజంలో చాలా మంది ఉన్నారు. వారి అందరికీ మనం రుణపడి ఉన్నాము. వారు అంత కృషి, పట్టుదలతో, కమిట్మెంట్తో రాజ్యాంగాన్ని రచించడం జరిగింది అందరు సమిష్టిగా. ఆ రాజ్యాంగం ఏముంది అనేది ఇంతవరకు చాలా మందికి తెలియదు. రాజ్యాంగాన్ని రచించింది ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారికి ఒకసారి.
నిర్మాణం మీద, సెక్యులరిజం మీద, ప్రాథమిక విధుల్లో ఫిఫ్టీ వన్ ఏహెచ్లో ఉన్నటువంటి శాస్త్రీయ దృక్పథం అనే అంశాల మీద విద్యార్థుల్ని చైతన్యపరుస్తూ వస్తున్నాం. ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయుడి మీద ఉంది అనేటువంటి సందేశాన్ని విద్యార్థులకు తెలియజేస్తున్నాం. అట్లాగే ఉపాధ్యాయులకు తెలియజేస్తున్నాం. ప్రతి పాఠశాల లోపల కూడా మేము వెళ్ళిన దగ్గర ప్రియాంబుల్ గురించి అది మొత్తము నోటికి బైహార్ట్ చేయాలి, అందులో ఉన్నటువంటి మౌలిక నిర్మాణానికి సంబంధించినటువంటి ఆ పదాలు ఏవైతే ఉన్నాయో వాటి అర్థాలు తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళకి వివరణ తెలియజేస్తున్నాం. ఇది ఇప్పుడు ఎందుకు చేయవలసి వచ్చిందని అంటే, ఈ రాజ్యాంగం మీద అనేక రకాల దాడులు ఈ మధ్యలో చూస్తూ ఉన్నాము. అది కులపరంగా కావచ్చు, మతపరంగా కావచ్చు, మౌఢ్యాల పేరు మీద కావచ్చు. తిరిగి ఈ రాజ్యాంగం ఏదైతే ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ అన్నటువంటి లిబర్టీ ఇలాంటి గొప్ప ఆశయాలతోటి మహనీయులు తయారు చేసినటువంటి ఈ రాజ్యాంగాన్ని తిరిగి మళ్ళా ఒక పాతకాలపు పద్ధతుల లోపల తీసుకెళ్ళేటువంటి మనుస్మృతి సిద్ధాంతాలు తీసుకొచ్చే ప్రమాదం అనేది ఈరోజు కనిపిస్తూ ఉంది. ప్రతి నోట అది వినిపిస్తూ ఉంది. ఇది చైతన్యం లేకపోతే ప్రజల లోపల ఎవరికి కూడా సెవెంటీ పర్సెంట్ పీపుల్కి అసలు రాజ్యాంగం గురించి మనం పరిపాలించబడుతున్న అంశమే తెలియదు. కాబట్టి రేపు వచ్చే తరానికన్నా ఈ రాజ్యాంగం గురించి తెలియచేస్తే దీనికి సంబంధించినటువంటి విలువలు అనేవి రాజ్యాంగ విలువలు కాపాడతారన్న ఉద్దేశంతో స్కూల్స్ లోపల, కాలేజీల లోపల ఈ జన విజ్ఞాన పక్షాన ఈ విషయాన్ని ప్రచారం చేస్తూ ఉన్నాం, రాజ్యాంగం గురించి, భారత రాజ్యాంగం గురించి.